ఇవి మా ఇంట్లో మేము సొంతంగా తయారు చేసుకున్నటువంటి ధూప్ స్టిక్స్. ఎటువంటి కెమికల్స్ లేకుండా పవిత్రమైన మంగళ ద్రవ్యాలతో ఈ ధూప్ స్టిక్స్ని తయారు చేశాము. పూజ గదిలో భగవంతుడి దగ్గర ఈ ధూప్ స్టిక్స్ వెలుగుతూ ఉంటే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసేటప్పుడు ఒక్కటి వెలిగిస్తే చాలు, ఇల్లంతా దేవాలయంలా అనిపిస్తుంది, మనసుకు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలా రోజుల నుండి మన ఛానల్ సభ్యులు కొంతమంది, స్వామి మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు ఏ అగరబత్తీలు వెలిగిస్తారు అంటే, మామూలుగా మీరు పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగిస్తారని తెలుసు, ప్రతినిత్యము భగవంతుణ్ణి పూలతో తులసి దళాలతో పూజిస్తారని తెలుసు, కానీ మీరు అగరబత్తీలు ఏ బ్రాండ్ వాడతారు దయచేసి చెప్పండి, మేము కూడా కొనుక్కుంటాము అని కొంతమంది అడిగారు. చూడండి, కొన్ని సంవత్సరాలుగా మా పూజ గదిలో మేము పూజ చేసేటప్పుడు అగరబత్తీలు వెలిగించడం మానేశాం. ఎందుకంటే అగరబత్తీలు చాలా వరకు కెమికల్స్ మిక్స్ అయి వస్తూ ఉన్నాయి. అగరబత్తీలకు సెంట్ స్ప్రే చేసి ప్యాకెట్స్ చేసి అమ్ముతూ ఉన్నారు. సువాసన బాగుందని మనం కొనుక్కొని వచ్చి పూజ గదిలో వెలిగిస్తూ ఉన్నాము. మీరు కావాలంటే గమనించండి, పూజ గదిలో మీరు అగరబత్తీలు వెలిగించిన తర్వాత కాసేపటికి మీకు ఒక రకమైనటువంటి తలనొప్పి వస్తుంది. అంతేకాదు, ఆ పొగ మనం పీల్చుకుంటూ ఉంటే మనకు దగ్గు వస్తుంది, తల తిరిగినట్లు అవుతుంది. పూజ గది ఫోటోలంతా కూడా నల్లగా మారిపోతాయి ఆ పొగకు. అగరబత్తి వెలిగించడం మన సాంప్రదాయంలో లేదు. అగరబత్తి లోపల వెదురు ముక్కు ఉంటుంది కదా, వెదురుని మనం ఎప్పుడు కాలుస్తాం మీ అందరికీ తెలుసు కదా. ఆ వెదురుని కాల్చి భగవంతుడికి ధూపాన్ని సమర్పించడం అనేది పూర్తిగా నిషిద్ధం. కాబట్టి ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. నేను చెప్పిన విధంగా మీరు ధూప్ స్టిక్స్ తయారు చేసి చూడండి. ఇక జీవితంలో మళ్ళీ మీరు అగరబత్తీలు కొనరు. ఎప్పుడూ కూడా ఇప్పుడు నేను చెప్పే విధంగానే ధూప్ స్టిక్స్ తయారు చేసుకొని మీరు భగవంతుణ్ణి ఆరాధించుకుంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదు, పాజిటివ్ ఎనర్జీ పరిపూర్ణంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేటువంటి వస్తువులతో ధూప్ స్టిక్స్ తయారు చేసి చూడండి, భగవంతుడి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. ఈ ధూప్ స్టిక్స్ తయారు చేయడానికి కావలసినటువంటి అతి ముఖ్యమైన వస్తువుల్లో మొదటి వస్తువు దేశీ ఆవు పేడ. మీ ఇంటి దగ్గర గోశాల ఉంటే ఆ గోశాలలో వెళ్ళి కాస్త ఆవు పేడను తెచ్చుకోండి. లేకపోతే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా దేశీ ఆవులుంటే ఆ ఆవు పేడ తెచ్చుకోండి. దేశీ ఆవులు లేవు స్వామి అంటే మామూలు ఆవు పేడైనా పర్వాలేదు. ఎందుకంటే గోమాత పేడ అనేది చాలా పవిత్రమైనది. ముక్కోటి దేవతలు కూడా గోవు యొక్క శరీరంలో ఉంటారు. ఆవు పేడ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము. పూర్వకాలంలో ప్రతి ఇంట్లోనూ కూడా చక్కగా ఆవు పేడ వేసి అలికేవాళ్ళు. ఈ మధ్య కాలంలో అయితే మనకు గ్రానైట్, టైల్స్ ఇవన్నీ వచ్చాయి. పూర్వకాలంలో పాత ఇళ్లలో ఆవు పేడతోనే అలికేవాళ్ళు. ఇంటి ముందర కూడా ఆవు పేడను వేసి అలికేవాళ్ళు. గణపతి పండుగ రోజు కూడా ఆవు పేడ మీద గరికను కుచ్చి గణపతిని పూజించేటువంటి వాళ్ళు, పిళ్ళారాయుడు అని చెప్పి. కాబట్టి ఆవు పేడ చాలా పవిత్రమైనది. ఆవు పేడను కాస్త ఎక్కువగానే మీరు తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు గోమూత్రము. గోమూత్రము సాక్షాత్తు గంగా భవాని అని మనకు పురాణాల్లోనే చెప్పి ఉన్నారు. పూర్వకాలంలో ఇంట్లో ఏవైనా అంటూ ముట్టు కలిసినప్పుడు గోమూత్రాన్ని తెచ్చి ఇంట్లో ప్రోక్షణ చేసేటువంటి వాళ్ళు. గంగాజలంతో సరిసమానమైనది గోమూత్రము. ఆ గోమూత్రాన్ని కూడా ఒక బాటిల్లో తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు గోఘృతము, అంటే ఆవు నెయ్యి. మనము యజ్ఞం చేసేటప్పుడు, హోమాలు చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడతాం కదా. ఆవు నెయ్యి దేవతలకు చాలా ఇష్టమైనది. ఈ మూడిటిని మనం ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత మనకు కావలసినటువంటి ఆర్గానిక్ వస్తువులు ఏవంటే, మనకు ముఖ్యంగా కావలసినటువంటి కొన్ని ఆకులు ఉన్నాయన్నమాట. అశ్వతృక్షం దగ్గరికి వెళ్ళండి, రావి చెట్టు దగ్గరికి. అక్కడ రావి చెట్టు దగ్గర రావి ఆకులు పడిపోయి ఉంటాయి కదా, ఆ ఆకుల్ని కాస్త ఎక్కువగా తీసుకోండి. మనకు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏం చెప్పి ఉన్నాడు? వృక్షాలలో అశ్వతృక్షము నేనే అంటే అశ్వతృక్షము సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి స్వరూపము. రావి చెట్టు మీదకి ఎక్కి ఆ కొమ్మల్ని నరికేయకూడదు, కింద రాలినటువంటి ఆకుల్ని మనం తెచ్చుకోవాలి. ఆ తర్వాత కాస్త వేపాకుని కూడా సిద్ధం చేసుకోవాలి. వేప చెట్టు అమ్మవారి స్వరూపం. ఆదిపరాశక్తికి వేపాకు అంటే చాలా ఇష్టం కదా. ఆ వేపాకులో ఎన్నో ఆయుర్వేదిక్ విటమిన్స్ ఉంటాయన్నమాట. ఆ వేపాకుని కూడా మనం కాస్త తెచ్చుకోవాలి. అదేవిధంగా బిల్వ దళాలు, మన ఇంట్లో శివ పూజలో మనం బిల్వదళాలు వాడి ఉంటాం కదా, ఆ బిల్వదళాలు పారవేయకుండా ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకొని మనం బాగా ఎండబెట్టుకోవాలి. అదేవిధంగా తులసి దళాలు, తులసి మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి పత్రిక కదా. మనం పూజలో వాడినటువంటి తులసిని కూడా పారవేయకుండా ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టుకొని బాగా ఎండబెట్టుకోవాలి. అదేవిధంగా గరిక, గణపతికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు గరిక అన్నమాట. ఆ గరికను కూడా మనం తెచ్చుకొని బాగా ఎండబెట్టుకోవాలి. మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి చెట్టు తులసి చెట్టు, ఆ తులసి ఆకులు, తులసి దళాలు. శివుడికి ఇష్టమైనటువంటి చెట్టు బిల్వవృక్షం, ఆ బిలపత్రి ఆకులు. అమ్మవారికి ఇష్టమైనటువంటి చెట్టు వేప చెట్టు, ఆ వేపాకు. అశ్వతృక్షంలో ఉన్నటువంటి రావి ఆకులు, గరిక. ఈ ఐదు ఆకుల్ని మనం బాగా ఎండబెట్టుకోవాలి.
మన మేడ మీద కావచ్చు, ఇంటి ముందర కావచ్చు, చక్కగా ఒక పెద్ద డబ్బాలో వేసి ఎండబెట్టుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. బాగా పొడి చేసుకోవాలి. మిక్సీలో బాగా పొడి చేసిన తర్వాత కుదిరితే కాస్త జల్లెడ పట్టుకోండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ పేడలోకి మనము ఈ పౌడర్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ రావి ఆకుల పొడి, వేపాకు పొడి, తులసి పొడి, బిల్వదళం పొడి, అదేవిధంగా గరిక పొడి, దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత గోమూత్రము, అదేవిధంగా ఆవు నెయ్యి పోసుకోవాలి. అందులో అతి ముఖ్యంగా వేయవలసినటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయన్నమాట. పచ్చ కర్పూరము లేదా మామూలు కర్పూరం అయినా పర్వాలేదు, గడ్డ కర్పూరం వస్తుంది కదా, ఒక ఇంత కర్పూరాన్ని పౌడర్ చేసి అందులో వేసుకోవాలి. ముఖ్యంగా సామ్రాణి, పూజా స్టోర్స్లో సాంబ్రాణి అని అడిగితే ఇస్తారు. కాస్త సాంబ్రాణిని కూడా పౌడర్ చేసి అందులో కలుపుకోవాలి. దశాంగము, గుగ్గిలము, హవన సామాగ్రి అని అడిగితే పూజా స్టోర్స్లో ఇస్తారు. ఈ మూడు పేర్లు రాసుకోండి: దశాంగము, గుగ్గిలము, హవన సామాగ్రి. చాలా అద్భుతమైనటువంటి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. ఈ మూడింటిని కూడా అందులో కలిపి చక్కగా మిక్స్ చేయాలన్నమాట. అంటే బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇటువంటిది ఒక పైప్ తీసుకోండి. ప్లాస్టిక్ పైప్ని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. ఈ ఆవు పేడను, ఈ నెయ్యిని, గోమూత్రాన్ని, ఈ పౌడర్లంతా మనం కలుపుకొని ఉంటాం కదా, చక్కగా దీంట్లో నింపుకొని దాన్ని మనం చిన్న ఉంటగా చేసుకొని ఈ పైపులో ఉంచి ఒక న్యూస్ పేపర్ మీద ఇలా కొట్టినట్లయితే అది ధూప్ స్టిక్లా తయారై బయటకు వస్తుందన్నమాట. వాటిని ఒక మూడు రోజులు నాలుగు రోజులు బాగా ఎండబెట్టుకొని ఆ తర్వాత మనము పూజ చేసేటప్పుడు చక్కగా వెలిగించుకొని భగవంతుడికి పూజ చేసినట్లయితే భగవంతుడి పరిపూర్ణమైన అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఇల్లంతా కూడా సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. మనం ఏ కెమికల్ వస్తువు ఇందులో వాడలేదు చూడండి. అన్నీ కూడా ప్రకృతి మనకు సమర్పించినటువంటి అద్భుతమైన, అమూల్యమైన, మహాశక్తివంతమైన వస్తువులు మాత్రమే ఇందులో వాడాం. పైగా భగవంతుడికి ఇష్టమైనటువంటి వస్తువులే అన్నీ. గోమూత్రం కావచ్చు, గోఘృతం అంటే ఆవు నెయ్యి కావచ్చు, ఆవు పేడ కావచ్చు, ఎండిపోయినటువంటి తులసి ఆకులు, తులసి దళాల పొడి, బిల్వా దళాల పొడి, వేపాకు పొడి, గరిక పొడి, అదేవిధంగా అశ్వతృక్షం పొడి, దశాంగము, గుగ్గిలము, హవన సామాగ్రి అంతా భగవంతుడికి ఇష్టమైనటువంటి వస్తువులనే మనం అందులో వేశాం. కాబట్టి ఇవన్నీ పవిత్రమైన మంగళ ద్రవ్యాలు కాబట్టి భగవంతుడు ప్రీతి చెందుతాడు. ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని మనం పీల్చుకుంటే మన శరీరంలో ఉన్నటువంటి ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఇలా ఒకసారి మీరు చేసి చూడండి.
తప్పకుండా మీకు నచ్చుతుంది. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి. ఒకసారి మనం తయారు చేసుకుంటే ఒక ఆరు నెలల వరకు మనం వాడుకోవచ్చు. విపరీతంగా మనము పూజా స్టోర్స్లో వెళ్ళి అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ డబ్బులు ఖర్చు పెట్టి కొనవలసినటువంటి అవసరం లేదు. ఇలా మనం ఒకసారి తయారు చేసుకుంటే ఆరు నెలలు సంవత్సరం వరకు వస్తుంది. ఒక మూడు వందల అరవై నాలుగు చేసుకుంటే ఒక సంవత్సరం అంతా వెలిగించవచ్చు. ఉదయము సాయంత్రం రెండు పూట్ల పూజ చేసేటువంటి వాళ్ళైతే ఒక ఏడు వందలు చేసుకోండి. ఒకసారి చేసి ప్రయత్నించండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.